అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో శతాబ్ది మహనీయుల యాదిలో భాగంగా ఈరోజు భారతరత్న శ్రీమతి MS సుబ్బలక్ష్మీ గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా కోలేటి దామోదర్ గుప్తా గారు విచ్చేశారు. ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో విశిష్ట అతిథిగా సాహిత్య కిరణం పత్రిక సంపాదకులు పొత్తూరు సుబ్బారావు గారు విచ్చేశారు. వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో పెద్దలు వడ్లగొండ వెంకట్రావు గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఆత్మీయ అతిథిగా మా తాళ్లపల్లి చక్రపాణి గారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా స్వాగతం పలుకుతూ ముందుగా మా పొత్తూరు సుబ్బారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారాలు. ఈరోజు ఈ త్యాగరాయ గాన సభ నిర్వహిస్తున్నటువంటి ఒక ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసురాలు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి ఎందరో మహానుభావుల కార్యక్రమం కింద ఈ రోజున వారిని స్మరించుకోవటం అనేది నిజంగా అది చెప్పుకోదగ్గ విషయం. మనకి ఇటువంటి కార్యక్రమాలు మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ త్యాగరాయ గాన సభలో జరిగినట్టుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇంకెక్కడా కూడా భారతదేశంలో ఈ విధంగా జరగవని చెప్పి చెప్పచ్చు. అందుకు మన కళావి జనార్దన్ మూర్తి గారు అభినందనీయులు. ఈరోజు సభకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కోలేటి దామోదర్ గుప్తా గారు, సభాధ్యక్షులు కళా విఎస్ జనార్దనమూర్తి గారు, వెంకట్రావు గారు, తాళ్లపల్లి చక్రపాణి గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రేక్షకులు, ఈ కార్యక్రమాన్ని లైవ్ టీవీలో చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, భారతదేశంలో సంగీతానికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. ప్రతి జీవి కూడా మనిషి ఈ సంగీతంతో మమేకమై జీవిస్తారు. అంటే పుట్టినప్పటి నుంచి కూడా ఆ జోలపాట ఇవన్నీ కూడా మనిషి పెరుగుతున్న కొద్దీ ఈ సంగీతంతో వాళ్ళు మమేకమై జీవిస్తూనే ఉంటారన్నమాట. మరణించే వరకు కూడా మరణ సమయాన మరణ సమయాన మందులు వద్దు వద్దు, మంచి పాట ఉన్న చాలు అని చెప్పి అబ్బూరి వరదరాజేశ్వరరావు ఒకసారి ఆయన మరణ సమయాన చెప్పారు. అంటే సంగీతానికి అంత ప్రాధాన్యత ఉన్నటువంటి దేశం ఇది మన భారతదేశం. ఎందరో విద్వాంసులు ఆ రోజు నుంచి కూడా తాన్సేన్ అయితేనే అనేక మంది సంగీత విద్వాంసులు మన దేశంలో పుట్టారు. ఎంతో మన సంగీతాన్ని ప్రపంచవ్యాపితం చేశారు. అటువంటి మహనీయుల్లో మన చెప్పుకోదగ్గటువంటి సంగీత విద్వాంసురాలు ఈరోజు కథానాయకి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. వీరు తమిళనాడు మదురైలో 1916 సంవత్సరంలో జన్మించారు. వారు చిరుప్రాయం నుండే అయ్యంగారు ఫ్యామిలీ వాళ్ళది. చిరుప్రాయం నుండే 10వ ఏట నుంచే కూడా వాళ్ళ మదర్ అమ్మాజీ, ఆమె అమ్మాలు గారు, ఆమె సంగీత విద్వాంసురాలు. ఆమెతోటి పాటు వెళ్ళి ఈ సంగీతాన్ని గానం చేసేది అనేక కచేరీలకు వెళ్ళి 10వ ఏట నుండే. 17వ ఏట వచ్చేటప్పటికి ఒక పెద్ద సంగీత సభలో ఆమె గానాన్ని వినిపించడం జరిగింది. ఆ గానానికి ముగ్ధులైన వారు నిజంగా భారతదేశంలో ఇటువంటి సంగీత విద్వాంసురాలు ఉండటం అనేది అది గొప్ప విషయం అని చెప్పి చెప్పారు. మహాత్మా గాంధీ ఆయన అనుకున్నాడు, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి గానం వినాలని చెప్పి ఆయనకి చిరకాల వాంఛ. 1947వ సంవత్సరం అక్టోబర్ 1వ తేదీన ఆమె పాడినటువంటి వైష్ణవ జనని ఆయనకి ఇష్టమైనటువంటి పాట ఎంఎస్ సుబ్బలక్ష్మి పాడగా దాన్ని రికార్డు చేయించి మహాత్మా గాంధీకి వినిపిస్తే ఆయన నిజంగా పరవశం చెందిపోయినాడు. ఇటువంటి గొప్ప విద్వాంసురాలు మన భారతదేశంలో ఉండటం అనేది అసలు మన భారత జాతికే గర్వకారణం అని చెప్పి మహాత్మా గాంధీ అన్నాడు. అలాగే సరోజినీ నాయుడు, ఆమెని ఇండియన్ నైటింగేల్ అని చెప్పి అంటారు, భారత కోకిల అని చెప్పి. అసలు నిజంగా కోకిల అంటే నేను కాదు, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిని భారత కోకిల అనాలి, నన్ను అంటానికి వీల్లేదని చెప్పి ఆమె ఎంఎస్ సుబ్బలక్ష్మి నటించినటువంటి ఆ మీరాబాయి అని ఆ సంగీతం మీద ఆ మీరాబాయి గురించి ఆమె స్వయంగా నటించింది ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. ఆ సినిమా చూసిన తర్వాత ఆమె అన్నది, ఇటువంటి గొప్ప సంగీత విద్వాంసురాలు మరెవరూ ఉండరు, ఆమె నిజమైనటువంటి భారత కోకిల. అలాగే నెహ్రూ కూడా అన్నాడు, అసలు నేనెంత, అసలు నేనేదో ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ సీట్లో కూర్చున్నాను, నా సహచరులంతా పనిచేస్తుంటే నేను ముందుకెళ్తున్నాను, కానీ మరి ఆమె ముందు నేను ఎందుకు కూడా పనికిరాని వాడిని అని చెప్పి జవహర్లాల్ నెహ్రూ లాంటి వాళ్ళు కూడా అన్నారు. అటువంటి గొప్ప సంగీత విద్వాంసురాలు. వారి మద్రాసులో కానీ తర్వాత బాంబేలో కానీ అనేక చోట్ల వారి గానానికి ముగ్ధులైనారు. త్యాగరాజ కీర్తనలు అయితేనే, అన్నమాచార్య కీర్తనలు ఎక్కువగా మన ఈ తెలుగుకు సంబంధించినవే ఉంటాయి. అట్లాగే విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, వెంకటేశ్వర సుప్రభాతం. ఇది ఉదాహరణకి ప్రతి ఇంట్లో కూడా ఈ రోజున మనం చూస్తున్నాం. ఇప్పుడు మా ఇంట్లో కూడా మా మిస్సెస్ పూజ చేయంగానే ఈ మన సెల్ ఫోన్లో విష్ణు సహస్రనామం పెడుతుంది, ఎంఎస్ సుబ్బలక్ష్మి. ప్రతిరోజు కూడా అది తప్పకుండా వినటం కూడా జరుగుతుంటుంది. అట్లా చాలా ఇళ్ళల్లో కూడా విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం ఎవరు పాడారంటే అది ఎవరు పాడారో కూడా కొంతమందికి తెలియకపోవచ్చు. అది ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, మధురై షణ్ముఖ వరాజీ అనుకుంటా, సుబ్బలక్ష్మి ఆమె పూర్తి పేరు, ఆమె పాడారని చెప్పి. భారతదేశంలో అంతకుముందు అంతా కూడా రాజకీయ నాయకులకే ఇది మన భారతరత్న అనేది బిరుదు ఇచ్చేవాళ్ళు. వీరికి అంతకుముందే పద్మశ్రీ వచ్చింది, పద్మభూషణ్ వచ్చింది, పద్మ విభూషణ్ వచ్చింది. మొట్టమొదటిసారిగా భారతదేశంలో భారతరత్న ఆ పురస్కారాన్ని అందుకున్నటువంటి సంగీత విద్వాంసురాలు మన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారనే చెప్పొచ్చు. ఆ తర్వాత 1964వ సంవత్సరం అనుకుంటా అక్టోబర్లోను యుఎన్ఓ అక్కడ జనరల్ అసెంబ్లీలో శాంతి చర్చలు జరుగుతున్న సమయంలో ఈ ఎంఎస్ సుబ్బలక్ష్మి గానాన్ని అక్కడ ఆమె స్వయంగా వెళ్ళి అక్కడ జనరల్ అసెంబ్లీలో పాడింది. పాడినప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది ఇటువంటి సంగీతాన్ని, మన ఈ భారతీయ సంగీతాన్ని ఎంఎస్ సుబ్బలక్ష్మి లాంటి ఒక గాయని మేము ఎక్కడా చూడలేదని చెప్పి అనేక దేశాల వాళ్ళు మన పాశ్చాత్య సంగీతం విని విని విసుగుపుట్టుకు సరిగ్గా గుర్తులేదు. అప్పటిదాకా కూడా అసెంబ్లీ చర్చలు జరుగుతున్నాయి. అపోజిషన్ వాళ్ళు గొడవలు చేయటాలు, వీళ్ళు సమాధానాలు, వీటితోటి అంతా కూడా విసుగు చెందిపోయినారు ఈ అసెంబ్లీ సభ్యులంతా కూడా. అటువంటి సమయంలో ఈ ప్రపంచ సంగీత దినోత్సవం సందర్భంగా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఇంకా కొంతమంది గాయకుల యొక్క గానాన్ని అక్కడ ఏర్పాటు చేశారు. నిజంగా అప్పటిదాకా కూడా ఉన్నటువంటి ఆ అసెంబ్లీ వేడి అంతా పోయి ఎంతోమంది ఆ సంగీతానికి పరవశించిపోయినారు. అటువంటిది ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు సినిమాల్లో కూడా ప్రవేశించి మీరాబాయి సినిమా, అది పూర్తిగా మీరాబాయి భజనలు, అది పూర్తిగా సంగీతమయమైనటువంటి సినిమా. ఆ సంగీతంలో కూడా ఆమె ఆ సినిమా కూడా ఆ విడుదలై విజయవంతమైంది. ఆమెకు కూడా బాగా పేరు వచ్చింది. అంత మాత్రం చేత ఆమె వరుసగా సినిమాల్లో నటించలేవు, ఏదో రెండో మూడో సినిమాల్లో నటించి ఈ సంగీతానికే ఆమె జీవితం అంతా కూడా దారబోసింది.
మనకి తిరువయ్యూరు త్యాగరాయ ఆరాధనోత్సవాలు జరుగుతుంటాయి ప్రతి ఏటా కూడా. 100 మంది గాయని గాయకులు ఒక్కసారి ఈ పంచరత్న కీర్తనలు త్యాగరాజ స్వామి పాడుతూ ఉంటారు. ఒకసారి ఆ తమిళనాడు అప్పటి ముఖ్యమంత్రి వీరంతా కూడా వచ్చారు, గవర్నరు వీరంతా కూడా వచ్చారు. ఈ 100 మంది పాడుతున్నప్పుడు ఎంఎస్ సుబ్బలక్ష్మి ఉంది, భానుమతి కూడా పాడింది, సినీ నటి. ఇంతమంది పాడుతున్నప్పటికీ కూడా నాకు వినపడ్డది ఒక ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు గొంతే వినపడుతున్నది ఇంతమందిలో అని చెప్పి అప్పటి గవర్నరు వీరంతా కూడా ఆమెని కొనియాడారు. నిజంగా ఇటువంటి సంగీత విద్వాంసులు మనం బాలమురళీకృష్ణ చూసాం, తర్వాత బిస్మిల్లా ఖాన్, హిందుస్థానీ సంగీతం, వీళ్ళందరికీ కూడా తర్వాత భారతరత్న అనేది వచ్చింది. లతా మంగేష్కర్ సినీ గాయని, ఆమెకు కూడా భారతరత్న వచ్చింది. ఇవన్నీ కూడా తర్వాత వచ్చినవి. మొట్టమొదటిసారిగా పొందినటువంటి భారతరత్న పొందినటువంటి ఇటువంటి విద్వాంసులు ఈ రోజున మనం ఎక్కడ చూసినా సరే, ఏ ఇంట్లో చూసినా సరే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి గానం ఆ గుళ్ళల్లో కానీ ఎక్కడైనా సరే, వెంకటేశ్వర సుప్రభాతం కానీ విష్ణు సహస్రనామం ఏది చూసినప్పటికీ కూడా, ఏది విన్నప్పటికీ కూడా మనకి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి ఆ వాయిస్ మనకి ఎప్పటికీ కూడా, ఆమె లేకపోయినప్పటికీ కూడా 88 సంవత్సరాలు వారు బతికారు. తర్వాత 1998లో వారు 2004లో వారు మరణించారు. వారు లేకపోయినప్పుడు కూడా ఆ సంగీతం అనేది మనకి వినపడుతూనే ఉంటుంది. టీటీడీకి ఆమె కొన్నాళ్ళ పాటు ఆస్థాన విద్వాంసులుగా ఉన్నారు. టీటీడీ పిఆర్ఓ నాకు బాగా పరిచయం. ఆయన చెప్పారు, ఒకసారి ఆమెని తిరుపతికి ఒక కార్యక్రమానికి ఆహ్వానించటానికి ఇన్విటేషన్ తీసుకెళ్ళి మెద్రాస్కి వెళ్ళారు, చెన్నైకి వారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె స్వయంగా కాఫీ కలిపించింది. అంటే ఆ కాఫీ కూడా చాలా రుచిగా ఉంది. అంటే ఆమె ఏదో కాఫీ రాగంలో సంగీతం పాడటమే కాక ఆమె స్వయంగా కలిపినటువంటి కాఫీ కూడా అద్భుతంగా, ఆ filter coffee, Madras filter coffee అని ఇప్పటికే పేరు, అటువంటి కాఫీని మళ్ళీ నేను తాగలేదని చెప్పి సుభాష్ గౌడ్ అని చెప్పి టీటీడీ పిఆర్ఓ గారు వారు చెప్పారు. ఆ విధంగా అన్ని రంగాల్లో ఆమె ప్రసిద్ధి చెందింది. ఆ తర్వాత వారి భర్త కూడా సంగీతంతో పరిచయం ఉన్నవారు. దాంతో ఇంకా మరి కాస్త ఈ సంగీతం అనేది ఆమెకి ముందుకు పోయింది, సంగీత విద్వాంసురాలుగా ముందుకు పోయింది. అటువంటి గొప్ప విద్వాంసురాల్ని ఈ రోజున మనం తలుచుకోవటం అనేది అది నిజంగా అది చెప్పుకోదగ్గ విషయం. వారికి నివాళులు అర్పిస్తూ నాకు ఇచ్చిన ఈ అంటే నాకు ఈ సంగీతం పాడటం ఇటువంటివన్నీ రావు, కానీ ఈ సంగీతం ఇటువంటి పాడేవాళ్ళు ఉంటే ఇంకా బాగా మాట్లాడగలుగుతారు. ఇటువంటివి నాకు ఇచ్చినటువంటి అవకాశానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ధన్యవాదాలండి. ఇప్పుడు వడ్లగొండ వెంకట్రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు శ్రీమతి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి యాదిలో పేరిట ఈరోజు నిర్వహిస్తున్న కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న గానసభ అధ్యక్షులు గాలి కళా జనార్దనమూర్తి గారు, అట్లాగే ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన దామోదర్ గుప్తా గారు, అట్లాగే పొత్తూరి సుబ్బారావు గారు విశిష్ట అతిథులు, మరియు ఆత్మీయ అతిథి శ్రీ తాళ్ళపాని చక్రపాణి గారు, వారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రపంచ సంగీత దినోత్సవం సందర్భంగా ఒక భారత రత్న, సంగీతంలో భారతరత్న తీసుకోవడం అనేది ఒక ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి చెందింది. వారి పేరు మీద ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందనీయం. వారు ఇందాక సార్ చెప్పినట్టు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి మొత్తం జీవిత చరిత్రను వారు ఆవిష్కరించారు. వారికి ధన్యవాదాలు సార్. మీరు ఏ కార్యక్రమం అయినా ఎవరి గురించి అయినా వారి జీవిత చరిత్రను మొత్తం కూడా చెప్తుంటారు. మీ యొక్క విజ్ఞానానికి ఒక పాదాభివందనం. అన్నీ కూడా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి గురించి జీవిత చరిత్ర సార్ చెప్పారు. మనం ఆమె జీవిత చరిత్ర గురించి మనం ఏమి అన్వయించుకోవాలి? ఒకటి, ఆమె ఒక భారతరత్ననే కాదు, పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అన్నీ కూడా ఎందుకు ఇచ్చారు? ఆమెలో ఉన్న ఆ గొప్పతనాన్ని, సంగీతంలో ఉన్న ప్రావీణ్యతను, ఆమె సంగీత విద్వాంసురాలు, దేశ విదేశాల్లోనే ప్రఖ్యాతిగాంచింది కాబట్టి అవి ఇచ్చారు. ఈరోజు జరుగుతున్న ఈ సాంస్కృతిక కార్యక్రమ నిర్వాహకులు కానీ, గాయని గాయకులు కానీ, సంగీత విద్వాంసులు, ఇప్పుడున్న సంగీత విద్వాంసులు కానీ ఆమె నుంచి చూసుకొని, ఆమె నుంచి ఒక మంచి విలువలు ఎట్లా ఉండేవి అనేది తీసుకొని ఆమె నడిచిన దారిలో వీరు నడవాలి. ఎందుకంటే సంగీతం అనేది అంత ఆషామాషి కాదు. ఈ రోజుల్లో చాలా కార్యక్రమాల్లో చూస్తున్నాను, దానికి ఒక పవిత్రత ఉంటుంది సంగీతానికి, సాహిత్యానికి. సో అట్లాంటి పవిత్రతను, అట్లాంటి ఒక విలువైన మన భారతదేశానికి, మన కళలకి, కళారూపాలకి ప్రతీకగా నిలిచిన మన భారతదేశంలో ఉన్న ఔన్నత్యాన్ని ఆమె విదేశాల దృష్టిలో పడవేసిన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిని చూసి నేర్చుకోవాల్సింది. ఆమెను మనము వారి యొక్క ఎంత ఆమె దానికి దారపోసింది ఆమె జీవితాన్ని. 84 సంవత్సరాలు, 88 సంవత్సరాలు బతికింది. 88 సంవత్సరాలు కూడా అతి చిన్న వయసు నుండి ఆమె సంగీతంలో శిక్షణ పొంది చనిపోయేంత వరకు కూడా అదే రంగంలో రాణించింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని తర్వాత సార్ చెప్పినట్టుగా ప్రతి గుళ్ళోనూ ఈ సుప్రభాతం కానీ, తర్వాత ఈ భక్తి గీతాలు కానీ ఆమె వినిపిస్తున్నాయంటే ఆమె చేసుకున్న ధర్మం అది, ఆమె చేసుకున్న పుణ్యం అది. వాటిని మనం ఇంతవరకు కూడా మనం వింటున్నామంటే అది మనం చేసుకున్న అదొక మనం చేసుకున్న పుణ్యంగా మనం భావించవచ్చు. దాన్ని అట్లాగే కాపాడాలి. అట్లాంటి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిని స్మరించుకోవడం అందరి విద్యుక్త ధర్మం. సంగీతంలో ఎవరు ప్రవేశం ఉన్నా, పాటలు పాడేవారైనా కూడా, గాయని గాయకులు కూడా మన యొక్క ఈ విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవాలి, సంగీత జ్ఞానాన్ని తెలుసుకోవాలి, సాహిత్య జ్ఞానాన్ని తెలుసుకోవాలి. అట్లాగే సామాజిక పరిస్థితులను కూడా అవగాహన చేసుకొని కార్యక్రమాలు నిర్వహిస్తూ వారు కూడా ఒక మంచి స్థాయికి వెళ్ళి మన భారతదేశ ప్రఖ్యాతిని, భారతదేశ యొక్క పేరును నిలబెట్టాలి. వారు కూడా మంచి పేరు తెచ్చుకోవాలి. దానికి ఇట్లాంటి వేదికలు ఉపయోగపడతాయి. కాబట్టి పెద్దలు, ముఖ్య అతిథులు ఈ సభా నిర్వహణ, గాన సభ కమిటీ కానీ ఇట్లాంటి సభలు నిర్వహిస్తున్నారంటే వారిని ప్రమోట్ చేయడానికి, వారిని గుర్తు చేసుకోవడానికి, వారు చేసిన మంచిని మనం ఒకసారి నెమరు వేసుకొని వారి అడుగుజాడలో నడవడానికి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి నన్ను కూడా ఇందులో విశిష్ట అతిథిగా పిలిచినందుకు జనార్దనమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
ధన్యవాదాలండి. ఇప్పుడు పెద్దలు కోలేటి దామోదర్ గుప్తా గారిని మాట్లాడుతుంది.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. త్యాగరాయగానసభలో ఎందరో యాదిలో ఎంతో గొప్పలను, గొప్ప మనుషులను, గొప్ప వాళ్ళను వెలికి తీసి మర్చిపోయిన సందర్భాలున్న సరే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారంటేనో అందరికీ సుపరిచితురాలు. చాలామందిని కూడా మరి బయటికి తీసుకొచ్చి వారిని పరిచయం చేస్తున్నారు సమాజానికి. చాలా కృతజ్ఞతలు సార్ జనార్దనమూర్తి గారికి. నిజంగా ఎంత చెప్పినా తక్కువ. ఇప్పుడున్న పరిస్థితిలో ఎవరికి టైం లేకున్నా ఒక మంచి మెసేజ్ చేయాలి యువతకు, ప్రత్యేకించి వీళ్ళు ఏంటి అసలు, వీళ్ళ ఆలోచనలు ఏంటి, సంఘానికి ఎంత సేవ చేశారు, వివిధ రంగాలలో నిష్ణాతులైన వాళ్ళను మీరు వెలికి తీసి పరిచయం చేయించినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాతో పాటు వచ్చిన గౌరవనీయులు వెంకట్రావు గారు, గౌరవనీయులు సుబ్బారావు గారు, గౌరవనీయులు చక్రపాణి గారికి మరియు పాత్రికేయ మిత్రులకు మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి యాదిలో వ్యక్తిగతంగా నాకు చాలామందికి వారంటే గౌరవం, అభిమానం, వ్యక్తిగతంగా నాకు చాలా ఇష్టం. జనార్దనమూర్తి గారు చెప్తే ఏం ప్రోగ్రాం అని అడిగా. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి యాదిలో అంటే నేను ఎక్కడో శ్రీశైలం రోడ్లో ఉన్నోన్ని కూడా వస్తున్నా, ఎందుకంటే ఆమె అంటే చాలా గౌరవం. నా మనమరాలు కూడా ఏదైనా మంచి పాటలు పాడితే ఎంఎస్ సుబ్బలక్ష్మి అనే పిలుస్తున్నా, అంటే అంత ఇష్టం నాకు. పాదాభివందనం చేస్తా ఆమెకు చాలాసార్లు. అంటే అటువంటి వాళ్ళు మన దేశ సంపద అండి. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు మన దేశ సంపద. మరి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి గురించి పెద్దలు చాలా విశలీకపరిచారు. కాబట్టి వారు ఎక్కడో మధురైలో జన్మించి మధుర మీనాక్షి అవతారం ఆమెది. నా దృష్టిలో మధుర మీనాక్షి అమ్మవారిగా లాగానే ఉంటుంది. ఆ కట్టు బొట్టు, ఒక సంస్కారం, ఆమెను చూస్తేనే పాదాభివందనం చేయాలనిపిస్తుంది. అంత సంగీత విద్వాంసురాలని ఇవాళ తలుచుకోవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ, మరి వారు సినిమాలో నటించారు. ఒక సంగీతం పాట పాడుతుంటే ఒక పాట వినడం కాదు, ఓ భక్తితో మనం పరవశించిపోయి మనలో మనం మర్చిపోయే పోతాం ఆమెది ఆ పాట వింటుంటే. అంత గొప్ప సంగీత విద్వాంసురాలకి ఈరోజు నివాళులు అర్పిస్తూ ఇంత గొప్ప కార్యక్రమం నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు జనార్దనమూర్తి గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి గురించి చాలా విషయాలు చెప్పారు. వారు తమిళం, సంస్కృతం, హిందీ, బెంగాలీ వంటి అనేక భాషలలో పాటలు పాడారు. భజగోవిందం, వెంకటేశ్వర సుప్రభాతం, విష్ణు సహస్రనామం ఇటువంటి కృతులు ఈరోజు కూడా కోట్లాది మంది హృదయాలలో చిరస్థాయిగా ఉన్నాయి. మరి శకుంతల, సేవా సదన్ వంటి సినిమాలో కూడా నటించారు. ఆమెకు మరి భారతరత్న తొలి గాయని ఆమె ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. 2004 డిసెంబర్ 11 వారు పరమపదించారు. మరి ఆమె ప్రతిభకు ఈరోజు అంటే పర్మనెంట్ చిరస్థాయిలో ప్రజల హృదయాలు ఉన్నదంటే ఆమె సంగీతంతో పాటు ఆమె క్రమశిక్షణ, ఆమె ప్రతిభ. ఈరోజు ఆమెను జ్ఞప్తికి తెచ్చుకునే గొప్ప కార్యక్రమం చేసినందుకు మళ్ళొక్కసారి కూడా జనార్దనమూర్తి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు మా పురాణపండ శ్రీనివాస గారి అద్భుత గ్రంథాన్ని లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామాన్ని వేదిక పైన పెద్దలకు అందజేయడం జరుగుతుంది.
వందన సమర్పణ మా తాళ్లపల్లి చక్రపాణి గారు.
సభకు నమస్కారం. ఈనాటి ఎందరో మహానుభావులు 100 సంవత్సరాలు దాటిన వారి యాదిలో ఈనాడు సంగీత విద్వాంసురాలు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి యొక్క జ్ఞాపకార్థం సభను నిర్వహిస్తున్నటువంటి మా అధ్యక్షులు కళావ్య జనార్దనమూర్తి గారు, ఈనాటి ముఖ్య అతిథి మాకు అన్నతో సమానులైనటువంటి కోలేటి దామోదర్ గారు, సుబ్బారావు గారు, వెంకట్రావు గారు, మరి ప్రేక్షకులు అందరికీ, టీవీ చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా మరి ఈనాడు సుబ్బలక్ష్మి గారి గురించి వివరంగా తెలియజేశారు. అసలు సుబ్బలక్ష్మి గారి యొక్క పాటలు వినని సంగీత విద్వాంసులు కానీ సంగీతం ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మనుషులు ఎవరు లేరు. అలాంటి కార్యక్రమం త్యాగరాయ గానసభ నిర్వహిస్తున్నందుకు మేము అందరం గర్వపడుతున్నాం. మా కమిటీ తరఫున మా అధ్యక్షునికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాం.